నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 model Toyota Innova Crysta 2.4 V version, 2.4 V version, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. Grey colour, first owner, 90,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి పుష్ బటన్ స్టార్ట్, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, auto climate control AC, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. అబ్బో, 1,03,861, సారీ, 1,03,861, 90 చేంజ్ అని చెప్పిండు నాకు. బండి 8 సీటర్ డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. దీనికి సెంట్రల్ ఏసీ కూడా, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. నేను కూడా ఇక్కడే ఉన్నా, కస్టమర్ ఇంటికన్నా వచ్చి వీడియో చేస్తున్నా. ఈ బండ్లే మైనస్ అంటే బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ షోరూమ్ నుంచి వచ్చిన బానటే కానీ ఓపెన్ చేసి, ఇగో అదే ఓపెన్ చేసి, ఇగో పాన పెట్టిరు చూడు, పాన పెట్టిర్రు. ఇది బయటకు తీసి డెంటింగ్ పెయింటింగ్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. ఈ పట్టి షోరూమ్ నుంచి వచ్చిన పట్టే, రేడియేటర్ షోరూమ్దే ఉంది. కానీ బానట్ ఒక డెంటింగ్ పెయింటింగ్, ఒక్క గ్లాసు కూడా మారలే బండ్లే. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి సార్. 2018 manufacturing, 18 registration. BI Toyota Innova Crysta 2.4 V version, 8 seater, grey colour. ముంగట బంపర్ రీప్లేస్ అయింది, బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ 8 సీటర్, ఈ మధ్యలో ముగ్గురు, వెనకాల ముగ్గురు, ముంగట ఇద్దరు. ఇక సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. Toyota Innova Crysta 2.4 V version, 8 seater, grey colour, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రేట్ తక్కువ ఉంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఇప్పిస్తా. లక్ష తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వి వర్షన్. ఈ బండికి ఫోటోలు కావాలంటే కూడా నా దగ్గర ఫోటోలు ఉన్నాయి. బానట్ डाल दे.
हाँ जी भैया।
सीधा लगाना, सही नहीं लगा. वो जो पट्टी आते हैं ना राड, वो राड सही नहीं हाँ, साइड में नहीं बिठाए।
जल्दी में।
ఇన్నోవా క్రిస్టా, 1,04,000 తిరిగింది, వి వర్షన్, 8 సీటర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, మూడు ఎయిర్ బ్యాగ్లు, auto climate control AC, push button start వస్తుంది. బానట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే బండ్లే. గ్లాసులు అన్నీ షోరూమ్ ఉన్నాయి. గ్రే కలరు, డీజిల్ బండి, ఢిల్లీ number, Innova Crysta 2.4 V version, manual transmission, 8 seater. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. మనకు పేపర్లు మార్చుకుంటే 2,50,000 దాకా దీనికి ఖర్చు వస్తుంది. ఈ బండికి ఇక్కడ మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఇలా ఎలాంటి లోన్ రాదు. బండికి రియర్ కెమెరా కూడా ఉంటుంది. స్టెప్ని చూద్దాం. స్టెప్ని కొంచెం మంచిగా ఉంది.
ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.